ఆంధ్రప్రదేశ్లో ఓ డిప్యూటీ కలెక్టర్కి ఏపీ హైకోర్టు కీలక సూచనలు చేసింది, ఒక షాక్ ఇచ్చిందని చెప్పాలి. ఏంటి అంటే గుంటూరు సంబంధించి అడవి తక్కెళ్లపాడు వద్ద గతంలో కొన్ని అంటే పేదల గుడిసెలను కూల్చేసిన కేసు ఏదైతే ఉందో ఆ కేసుకు సంబంధించి అప్పట్లో డిప్యూటీ కలెక్టర్గా ఉన్న తాతా మోహన్ రావు మీద తాజాగా సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎందుకంటే గతంలోనే ఏపీ హైకోర్టు కొన్ని ఉత్తర్వులు ఇచ్చింది ఈ కేసుకు సంబంధించి. అయితే ఈయన వాటిని పట్టించుకోలేదు. ప్రధానంగా ఈ కేసులో కోర్టు ధిక్కరణ కేసు ఎదుర్కొంటున్నారు ఈయన. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. కోర్టు ధిక్కరణ కేసులో హైకోర్టు విధించిన 2 నెలల జైలు శిక్షకు బదులు స్థాయి తగ్గించుకొని తహసీల్దార్గా పనిచేయడానికి అండర్టేకింగ్ ఇవ్వాలి అనేది ధర్మాసనం చేసిన సూచనకు మొగ్గు చూపకపోవడం పట్ల జస్టిస్ బిఆర్ గవాయ్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ మోహన్ రావు దాఖలు చేసిన ఎస్ఎల్పిపై విచారణ చేపట్టారు. పిటిషనర్ తన మాట వినకపోతే శిక్షించకుండా వదిలిపెట్టబోము అని స్పష్టం చేశారు. తహసీల్దార్ స్థాయిలో పనిచేయడానికి అంగీకరిస్తూ అండర్టేకింగ్ లెటర్ సమర్పించాలన్న కోర్టు సూచనను పరిగణలోకి తీసుకోకపోవడం కోర్టు ఉత్తర్వుల పట్ల ఆయన వైఖరిని స్పష్టం చేస్తోంది. ఈ నేపథ్యంలోనే మేము ఆయన కెరీర్ని కాపాడాలనుకున్నాం, ఆయన దాన్ని తిరస్కరిస్తే మేమేం చేయలేము. దీన్ని బట్టి ఇదివరకు హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల విషయంలో ఆయన ఎలా వ్యవహరించుంటారో కూడా స్పష్టం అవుతోంది అంటూ జస్టిస్ గవాయ్ పేర్కొన్నారు. ఎందుకంటే అప్పట్లో 80 మంది పోలీసులతో వెళ్ళి ఆయన పేదల ఇల్లు కూల్చేసినప్పుడు దేవుడు గుర్తు రాలేదా అంటూ ఇప్పుడు కీలక వ్యాఖ్యలు చేశారు. ఫైనల్గా చెప్పింది ఒకటే, సుప్రీంకోర్టు స్థాయి తగ్గించుకొని తహసీల్దార్గా పనిచేయడానికి వెళ్ళండి, లేదు అంటే మాత్రం కోర్టు మాట వినకపోతే జైలుకి వెళ్ళండి, జైలుకి వెళ్ళాల్సిందే. మిమ్మల్ని మేము కాపాడాలని చూస్తూ ఉంటే ఒక ఉద్యోగిని, ఒక డిప్యూటీ కలెక్టర్ స్థాయి వ్యక్తిని జైలుకి వెళ్లకుండా కాపాడాలని చూస్తుంటే మీరు మొండికేస్తున్నారు. లేదు నేను తహసీల్దార్గా వెళ్ళను, ఉద్యోగం చేయను అంటే కోర్టుకు వెళ్ళిపోండి, శిక్ష అనుభవించండి అని తేల్చి చెప్పేసింది సుప్రీంకోర్టు.